నమస్తే, నేను మీ నగేష్. తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి భక్తులు ఎంతో ప్రీతిగా భావించే తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి లడ్డూ ప్రసాదానికి కొత్త కష్టం వచ్చి పడింది. ఆ కష్టం ఏంటంటే, ప్రసాదాల తయారీకి రోజు అవసరమయ్యే నెయ్యిని ఈ ల్యాబ్లో టెస్ట్ చేయడం, అది ఎస్ మన ప్రమాణాలకు అనుగుణంగానే ఉంది అని నిర్ధారించుకొని వేగంగా ఏ అయితే లడ్లు తయారు చేస్తారో ఆ పోటుకు నెయ్యిని సరఫరా చేయడానికి ఇప్పుడు ttdకి ఒక పెద్ద కష్టం వచ్చి పడింది. ఈ కష్టం ఏంటంటే, మొన్న ఈ మధ్య కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన ఒక నెల 2 నెలల తర్వాత స్వయంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారే తిరుమల శ్రీవారి ప్రసాదాలకు సంబంధించిన లడ్డు ప్రసాదంలో పంది కొవ్వు, ఇతరత్ర జంతు మాంసాలు కలిశాయి, ఈ నెయ్యి సరఫరాలో ఇవి కల్తీ అయినట్లు నిర్ధారించుకున్నాము అని చెప్పేసి ఒక ఏవైతే ఆరోపణలు చేసినారో అవి సంచలనమైనాయి. సో దీని మీద సుప్రీంకోర్టు ఒక సిట్ వేయడం, సిట్టు విచారణ జరుగుతోంది. సో అప్పటి వరకు ttdకి నెయ్యి సరఫరా చేస్తున్న ఏఆర్ డైరీ, ఇతరత్ర డైరీల ఈ సరఫరా కాంట్రాక్టును రద్దు చేసి కొత్తగా కర్ణాటక మిల్క్ ఫెడరేషన్కు తిరుమల తిరుపతి దేవస్థానం నెయ్యిని సరఫరా చేసే కాంట్రాక్టు ఇచ్చింది. సో ఇప్పుడు గతంలో కర్ణాటక మిల్క్ ఫెడరేషన్ సప్లై చేసిన నెయ్యిలో కూడా క్వాలిటీ లేకపోవడం, ఆ నెయ్యిలో నీళ్లు కల్తీ అయ్యి రావడంతో గతంలో తిరుమల తిరుపతి దేవస్థానం కర్ణాటక మిల్క్ ఫెడరేషన్కు 20 లక్షల రూపాయలు ఫైన్ వేసి కర్ణాటక మిల్క్ ఫెడరేషన్ నుంచి 20 లక్షల రూపాయలు రాబట్టిన ఒక సంఘటన కూడా ఉంది. సో ఈ నేపథ్యంలో కర్ణాటక మిల్క్ ఫెడరేషన్ సరఫరా చేస్తున్న నెయ్యిని కూడా తిరుమల తిరుపతి దేవస్థానం క్షుణ్ణంగా పరిశీలించి ల్యాబ్లో ఎస్ ఇదంతా మన ప్రమాణాల ప్రకారం ఉన్నాయి, ఏది కల్తీ కాలేదు అని నిర్ధారించుకున్న తర్వాతే లడ్డూలు కానీ స్వామివారి ప్రసాదాలు కానీ తయారు చేయడానికి ఆ పోటుకు నెయ్యిని సరఫరా చేసే ఒక ప్రక్రియ గతంలో కొన్ని సంవత్సరాలుగా, కొన్ని దశాబ్దాలుగా నడుస్తోంది. అదే వ్యవస్థను, అదే పనిని కూడా ఇప్పుడు తిరుమల తిరుపతి దేవస్థానం చేస్తుంది. సో అయితే ఈ లడ్డూలో పందికొవ్వు కలిసిందనే ఒక ఆరోపణలు వచ్చిన నేపథ్యం, ఆ తర్వాత జరిగిన పరిణామాల నేపథ్యంలో తిరుమల తిరుపతి దేవస్థానం ఎన్డీడీబీ నుంచి సో ఇక్కడే నెయ్యిని 100% క్వాలిటీ టెస్ట్ చేసుకునే దానికి ఒక 70 లక్షల రూపాయల విలువ చేసే పరికరాలను విరాళంగా తీసుకుంది. అంటే ఎన్డీడీబీ ముందుకు వచ్చేసి 2023లోనే ఎన్డీడీబీ మేము ఈ పరికరాలను ఇస్తామని చెప్పి ttdకి హామీ ఇచ్చింది. ఆ తర్వాత ఏదో ఎన్నికలు అవి ఇవి జరగడం, ఆ తర్వాత ఈ కల్తీ వ్యవహారం తెర మీదకి రావడంతో తిరుమల తిరుపతి దేవస్థానం ఫార్వర్డ్ అయ్యి ఎన్డీడీబీ ఏదైతే హామీ ఇచ్చిందో ఆ మేరకు ఎన్డీడీబీ నుంచి 70 లక్షల రూపాయల విలువ చేసే పరికరాలను తిరుమలకు తీసుకువచ్చింది. తిరుమల ల్యాబ్లో వీటిని ఏర్పాటు చేశారు. సో ఇప్పుడు కేఎంఎఫ్ సరఫరా చేస్తాండే నెయ్యి మొత్తాన్ని ఇది 100% క్వాలిటీతో ఉందో లేదో అని టెస్ట్ చేయడం అనేది ttdకి పెద్ద సమస్యగా మారింది. సో ఎక్కువ టైం తీసుకుంటుందంట ఈ నెయ్యి మొత్తం టెస్ట్ చేయడానికి. దానివల్ల పోటులో లడ్డు ప్రసాదాలు తయారు చేయడానికి, స్వామివారి అన్న ప్రసాదాలు, ఇతరత్ర ప్రసాదాలు తయారు చేయడానికి నెయ్యిని ఉపయోగించడం అనేది చాలా ఇబ్బందికరంగా మారిందనేది తెలుస్తూ ఉంది. సో ఈ నేపథ్యంలో ttd ఏం చూస్తుందంటే ఇక ఈ నెయ్యిని ఫాస్ట్గా టెస్ట్ చేయడానికి ఉండే అవకాశాలు ఏమిటో పరిశీలించే ఒక కార్యక్రమానికి దిగింది. అంటే దీన్నే నమ్ముకుంటే గిన రోజుకు స్వామివారి లడ్డూలు ఇతరత్రా ప్రసాదాలు తయారు చేయాలంటే 12,000 నుంచి 14,000 కేజీల నెయ్యి అవసరమవుతుంది. సో ప్రతిరోజు 12,000 నుంచి 14,000 కేజీల నెయ్యిని ఆశాంతం టెస్ట్ చేసి ఎస్ 100% క్వాలిటీతో ఉందని చెప్పేసి నిర్ధారించుకొని పంపడం అనేది ttdకి చాలా పెద్ద సమస్యగా మారింది. సో ఈ సమస్యను అధిగమించడానికి ఇప్పుడుండే పరికరాలు అయితే సరిపోవట్లేదు, చాలా లేట్ అవుతుంది. ప్లస్ దీనికి తోడు అనలిస్టుల సంఖ్య కూడా చాలా పెంచుకోవాల్సిన అవసరం ఉంది. సో ఈ కొత్త పరికరాలు సమీకరించుకోవడం, అనలిస్టులను సంఖ్య పెంచుకోవడం, ఇతరత్ర అవసరమైన సదుపాయాలు కల్పించుకోవడానికి ttdకి చాలా సమయం పట్టే అవకాశం ఉంది. ఈ నేపథ్యంలో తాత్కాలికంగా అయినా కూడా ఈ సమస్యను ఎలా అధిగమించాలనే దిశగా ttd ఆలోచన చేస్తూ ఉంది. అయితే అధికారులు మాత్రం 2 రోజులకు సరిపడే నెయ్యిని టెస్ట్ చేసి సిద్ధంగా పెట్టుకున్నాం. ప్రస్తుతానికైతే కన్నా స్వామివారి లడ్డూ ప్రసాదాలు కానీ అన్నప్రసాదాలు కానీ తయారు చేయడానికి నెయ్యి కొరత ప్రస్తుతానికైతే పెద్దగా ఎదురు కావడం లేదు అని చెప్పేసి చెప్తున్నారు. దీనికి సంబంధించి భక్తులు కానీ లేదు పోటులో పనిచేసే లడ్లు తయారు చేసే పోటు కార్మికులు కానీ ఏమాత్రం ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. 2 రోజులకు సరిపడే నెయ్యి మేము బఫర్ స్టాక్ పెట్టుకుంటున్నాం. అయితే భవిష్యత్తు అవసరాల రీత్యా, భవిష్యత్తు అవసరాల దృష్ట్యా రేపు పొద్దున బ్రహ్మోత్సవాలు వచ్చేసి రోజుకు 6 లక్షలు 7 లక్షల లడ్డూలు తయారు చేయాల్సి వస్తుంది. లేదా ఏదైనా ప్రత్యేక సందర్భాల్లో ఇప్పుడు రోజుకు 3.5 లక్షల లడ్డూలు తయారు చేస్తారు, 4.5-5 లక్షల లడ్డూలు తయారు చేయాల్సి వస్తుంది. అప్పుడు వీటికి అవసరమయ్యే నెయ్యిని చాలా ఫాస్ట్గా అందించడం అనే విషయంలో చాలా పెద్ద ఇబ్బందులు వస్తాయి. సో భవిష్యత్తు అవసరాల దృష్ట్యా ఈ కొత్త పరికరాలు మరిన్ని సమీకరించుకోవడం, మరింత మంది అనలిస్టులను ఏర్పాటు చేసుకోవడం ఇవన్నీ కూడా అవసరం ఉంది. ప్రస్తుతానికైతే కనుక ఎలాంటి ఇబ్బంది లేదని చెప్పి చెబుతూ ఉన్నారు. నమస్తే.